మేము R twenty four Telugu నుంచి వస్తున్నామండి.
చెప్పండి.
ఏం పేరు మీరు?
వాసుదేవరం.
ఏం పని చేస్తుంటారు?
కూలి పని చేస్తాం.
ఆ?
కూలి పని చేస్తాం.
కూలి పని చేస్తారు. ఎలా ఉంది ఈ సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉంది.
నాకైతే నచ్చింది.
మీకు నచ్చింది?
నాకు
ఓకే, ఎలా నచ్చింది?
ఎలా నచ్చిందంటే జగన్ కదా ఆరు నెలలు ఇసుక ఆపేసాడు, మాకు పనులు లేవు, ఇసుక ఆపేసాడు.
ఆ, ఆ,
ఒక బిల్డింగ్ ఆపడం వల్ల పెయింటర్లు ఆర్థికంగా వెనకబడ్డారు. పెయింటర్లు, సీలింగ్ పని చేసేవాళ్ళు, బోర్లు తీసేవాళ్ళు చాలా ఇబ్బంది పడ్డాం.
ఉమ్,
నా లెక్క అయితే కూటమి ఇసుక బాగానే ఉంది,
ఓకే, ఇప్పుడు ఇసుక అందుతుందా?
అందుతున్నాం, పనులు ఫుల్గా పనులు
సమయానికి అందుతుంది. ఆ, మీకు రావాల్సిన పథకాలన్నీ అందుతున్నాయా? మీ ఇంట్లో ఏదైనా పథకాలు ఏమైనా ఉన్నాయా?
వస్తున్నాను. మా ఇంట్లో ఉన్న వయసు ఉన్నంతసేపు మా పెన్షన్ రాలేదు, పెన్షన్ రాలేదు మా అమ్మగారు.
పెన్షన్ రాలేదు మీ అమ్మగారికి?
మా అమ్మగారు ప్రజెంట్గా మనం లేట్ అప్లై చేసాం వికలాంగ పెన్షన్.
ఆ, మీ అమ్మగారికి పెన్షన్ అంటే ఏ పెన్షన్ అది? వికలాంగుల పెన్షన్. ఓకే
తిరిగి కానీ ఏ నాయకుడు మాకు పట్టించుకోలేదు.
ఓకే
వాళ్ళు రీసెంట్గా అలా మా ఆరుపల్లి రాజకీయ దగ్గరికి వెళ్ళాం, మా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఆయన దగ్గర ఫోన్ చేసి పెన్షన్ రాయించారన్న, ఈ నెల తొమ్మిదో రమ్మన్నారు మెడికల్ మెడికల్ టెస్ట్ వెళ్తాము.
ఉమ్, ఓకే,
మాకైతే ఈ గవర్నమెంట్ మంచి చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది.
పనితీరు నచ్చిందంటారు. ఆ, ఇప్పుడు మీరు తాపీ మేస్త్రిగా చేస్తున్నాం అన్నారు కదా, ఇప్పుడు ఆ సంవత్సరంలో ఇసుక ఎంతకాలం పాటు అందలేదు?
ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు ఖాళీగా ఉన్నాం.
ఎనిమిది నెలలు ఖాళీగా ఉన్నారు, ఉపాధి లేదు.
ఖాళీగా లేదు. రోజుకి మేము ఎనిమిది వందలు సంపాదించుకుని మేము మూడు వందలు నాలుగు వందలు బయట పనికి వెళ్ళాల్సి వస్తుంది.
ఉమ్.
ఆ పరిస్థితి.
బయట పని అంటే ఎలాంటి పనులు?
బయట పని అంటే ఎలా రోడ్డు పని, క్యాటరింగ్ క్యాటరింగ్ ఒకటి, డైలీ లేబర్స్ ఒక సెంటర్ ఉంటుంది, ఒక కూలీలకు అడ్డా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ అడ్డా దగ్గరికి వెళ్ళి భోజనం ప్యాటలు కానీ చాలా ఇబ్బంది పడ్డాం.
ఉమ్, ఉమ్.
నాకైతే ప్రభుత్వం బాగుంది, బాగుంది అందుతున్నా.
ఈ ప్రభుత్వం బాగుంది, ఇప్పుడు పని అందుతుంది సమయానికి, ఎప్పుడు ఫుల్ పని ఉంది.
ఫుల్ పనులు ఫుల్ పనులు
ఉమ్. ఓకే, ఇప్పుడు పెన్షన్ అందుతుంది.
ఆ పెన్షన్
ఓకే, నువ్వు మ్యారీడా?
ఏ పెళ్ళి అవుతుంది అన్ఎంప్లాయిడ్
పెళ్ళి అవ్వలేదు. ఓకే, రైట్. ఓవరాల్ గా ఈ ప్రభుత్వ పనితీరుకి ఎన్ని మార్కులు వేస్తావు వందకి?
వందకి అరవై వస్తాను.
అరవై. ఓకే
పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఓకే
ఎందుకంటే చాలా కష్టపడ్డాం పవన్ కళ్యాణ్ గురించి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గెలిస్తే మేము ఈ ఊరిని చంద్ర నడుచుకుంటూ వెళ్ళాం జెండాలు పట్టుకుని.
ఓకే
పవన్ కళ్యాణ్ ఎంత పిచ్చి అంటే మాత్రం మా ప్రాణం ఇస్తాను పవన్ కళ్యాణ్ గారు.
ఓకే
పవన్ కళ్యాణ్ చాలా మంది అదేంట్రా పవన్ కళ్యాణ్ టీడీపీకి వెళ్తున్నాడు, టీడీపీకి వెళ్తున్నాడు, కలిస్తే తప్పే ఉందన్న, కలిస్తే తప్పే ఉంది.
ఉమ్. అదేలే.
ఇప్పుడు పది ఇంట్లో అందరిలో గొడవలు ఉంటాయి, కలర్ మానరు కదా.
ఆ, ఆ.
చాలా మంది అదేంట్రా టీడీపీకి వెళ్తున్నాడు, బీజేపీకి వెళ్తున్నాడు అన్నాడు.
ఉమ్.
కలర్స్ మీద ఎప్పటికైనా ఒకరిని కొట్టడం, ఊళ్ళో ఒక కుక్క వచ్చిందంటే అందరూ యాభై మీద కొట్టాల్సిందే.
ఉమ్.
అలాగే పవన్ కళ్యాణ్ చంద్రబాబు బీజేపీ కొట్టడం వల్ల జల్లి పాలన ఎలా నాకైతే నచ్చింది, నచ్చింది, చాలా బాగా నచ్చింది,
ఉమ్. నచ్చింది. ప- పవన్ కళ్యాణ్ పనితీరు నచ్చింది.
నచ్చింది.
ఉమ్. ఇంకా
ఎలా అలా మనం అడవి అడవి అటవీ శాఖ ప్రభుత్వం తీసుకున్నాం. ఎక్కడైనా రోడ్లు చాలా రోడ్లు అండి, ఎక్కడైనా మారుమూల మేము ఎక్కడ ఉంటుంది చెప్తారు ఒక నిమిషం.
ఉమ్. ఉమ్.
అన్నవరం లోపల చీమ చింతన ఒక ఏరియా ఉంది, కొత్త రోడ్డు వేయారండి.
ఉమ్. ఓకే.
వాటర్లు కూడా వెళ్ళాం ఆ రోడ్లో, మరి మా రోడ్డు కట్టింకి వెళ్ళేవాళ్ళు.
ఆ.
అదో పెద్ద పెద్ద రోడ్లు వేయారు పవన్ కళ్యాణ్ అటవీ శాఖ అక్కడ చేసాము, వెళ్ళి పని చేసాము.
ఆ, అక్కడ పని చేయడానికి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేశారు.
చీమ చింతన ఏరియా ఉంటది, మొబైల్ సిగ్నల్ కూడా రాదు.
ఓకే.
అక్కడికి వెళ్ళి రోడ్డు అక్కడ రోడ్డు వేయించారండి.
ఆ.
ఆపేసి చాలా బాగా పని చేస్తున్నారు,
ఓకే, సో ఓవరాల్ గా ఈ ప్రభుత్వ పనితీరు బాగుందంట.
బాగుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.